జయ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద అద్వైత గదాధర శ్రీనివాసాయ శ్రీవాసాది గౌరాది భక్త. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఈ లక్ష దీపోత్సవం చేస్తున్న వెల్దుర్తి మండలంలో దీపోత్సవము తర్వాత వచ్చి 17వ తారీఖు కడా సోమవారంలో లక్ష దీపోత్సవం జరుగుతుంది. వెల్దుర్తి మండలంలో వెల్దుర్తి జెడ్పీ హై స్కూల్లో ఈ ఎల్లిస్ జ్ఞానేశ్వర్ గౌడ్ పెడుతున్నారు. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మన ప్రజలు వస్తున్నారు, అందరు ప్రజలు వస్తున్నారు. మీ అందరినీ కోరుతున్నాం, రావాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాం అందరిని, ప్రజలని.
ఈరోజు కార్తీక మాసం పురస్కరించుకొని దాదాపుగా 5 సంవత్సరాలుగా కొనసాగింపజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని. లక్ష దీపోత్సవం అటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా ఈరోజు జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ని క్లీనింగ్ చేస్తూ 17వ తారీఖు ఈ యొక్క కార్యక్రమానికి వెల్దుర్తి మండల ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలు, సోదర సోదరీమణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ముఖ్యంగా తిరుపతి నుంచి మరి రూపేశ్వర చైతన్యదాస్ గారు ఆయన యొక్క ప్రవచనాన్ని అందరూ కూడా ఆలకించి దామోదర మాసము, ఈ కార్తీక మాసము రెండు ఈ రెండు కలిసి వచ్చినటువంటి ఈ యొక్క మాసము ఎంతో మనకందరికీ శుభదాయకంగా ఉండేటువంటి మాసము, శివకేశవులకు మనకి ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో మనమందరం కూడా ఈ యొక్క జ్యోతిని ప్రజ్వలించి వెలిగించి మన యొక్క పాపకర్మలన్నీ కూడా తొలగించుకోవడానికి సోదర సోదరీమణులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ధర్మ మార్గంతో, ప్రేమతత్వంతో అన్ని విధాలుగా గ్రామ అభివృద్ధి పడుతూ అందరం కూడా ఈ యొక్క భక్తిని చాటి చెప్పే విధంగా హరే కృష్ణ హరే రామ మహామంత్రాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా అందరం కూడా ప్రయత్నించాలి, సాధన చేయాలి. గురువు సాంగత్యం కూడా అవసరం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి కూడా అందరూ తరలి రావాలని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా.